రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి
ఈరోజు machilipatnam లో కొల్లు ఫౌండేషన్ అలాగే ఫీనిక్స్ ఫౌండేషన్ సంయుక్తంగా ఈరోజు కంటి పరీక్షలు నిర్వహించి
నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే
ఈ క్యాంపుని శంకర కంటి ఆసుపత్రి వారు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ఇక్కడ అన్ని రకాలైనటువంటి టెస్టులు కండక్ట్ చేసి ముఖ్యంగా క్యాటరాక్ట్ సంబంధించినటువంటి కంటి పరీక్షలు చేసి అవసరాన్ని బట్టి వాళ్ళని గుంటూరు ఏదైతే పెదకాకానిలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ కంటి ఆపరేషన్ కానీ ఏదైనా కానీ సర్జరీ కానీ ఏదైనా సరే ఉచితంగా చేయటం, ఆ రెండు రోజులు వారికి అయ్యే ఖర్చు కూడా వాళ్ళు బేర్ చేయడం కూడా జరుగుతుంది.
ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం.
రెండు కళ్ళు ఆపరేషన్ అయిపోయింది కదా?
ఆపరేషన్ అయిపోయిందండి. నాలుగు లేచి ఇంకా రెండు నెలలు దాన్ని పొలానికి నీళ్ళకి వెళ్ళానండి. పన్నెండింటికి ఏదో పడిపోయా, పడిపోయి అప్పుడు చూపు తక్కువ తగ్గిపోయింది, లైట్గా కాపాడుతుంది.
రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా.
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.